వృషభ రాశి వారికి శుక్రమహా దశ ప్రారంభం కాబోతుంది. వీరి జీవితానికి ఊహించని మలుపు. జనవరి నెల మీ జీవితంలో ఒక స్త్రీతో జాగ్రత్త. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం వీరి జీవితంలో కలగబోతూ ఉంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశికి వారికి ఈ సమయం మీ యొక్క ముఖ్యమైన విషయాల్లో కొంచెం మెలకువగా మసలుకోవాలి. లక్ష్య సాధనలో సా సానుకూల దృక్పథం అనేది చాలా అవసరం. ముఖ్యమైన నిర్ణయాలలో ఓర్పును ప్రదర్శించాలి. ఆర్థిక వ్యవహారాలలో నిరంతరం అవసరం. నవగ్రహ స్తోత్రాలు పఠించడం శ్రేయస్కరం. కృషికి తగిన ఫలితాలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే సమస్యలు దూరం అవుతాయి. కొత్త ప్రయత్నాలలో జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ సభ్యులతో సానుకూల సంభాషణలు కూడా ఉత్సాహాన్ని ఇచ్చే సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. వ్యాపారపరంగా మిశ్రమంగా మీకైతే ఫలితాలు అయితే ఉన్నాయి. వ్యాపారంలో బాగా కృషి చేస్తే మంచి జరుగుతుంది. ఆధ్యాత్మిక ధ్యానం మానసిక శాంతిని తీసుకువస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరగబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం వీరు కోరుకునే జీవితం అయితే లభిస్తుంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. ఆ స్త్రీ మీ జీవితంలో ప్రవేశం కారణంగా మీ జీవితం ఊహించని పరిణామాలు అయితే చెందబోతూ ఉందండి. వృషభ రాశి వారికి సమయం అంతా కూడా కలిసి రాబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి వాతావరణం అయితే మీకు మనకి కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మే నెల రెండు వేల ఇరవై ఐదులో రాహువు పదవ ఇంటి నుండి మరియు కేతువు నాలుగవ ఇంటి ద్వారా సంక్రమించడం వల్ల మీ జీవితంలో ప్రతికూల ఫలితాలను తీసుకువస్తుంది. వృషభ రాశి వారు కొన్ని ఆర్థిక మరియు కుటుంబ సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. డబ్బులు అప్పు తీసుకోవడం లేదా ఖర్చులు మీ యొక్క ఇబ్బందులు కూడా పెంచవచ్చు. మీరు ఈ విషయాల గురించి మరింతగా జాగ్రత్తగా ఉంటే మీరు సహాయం చేస్తారు. ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని కూడా విశ్వసించకూడదు లేదా మీరు పెద్ద నష్టాన్ని ఏది కూడా చవిచూడవద్దు. మీరు మీ యొక్క ఆరోగ్యం లేదా ఉద్యోగం లేదా వ్యాపారంలో కూడా ఎదురు దెబ్బలు అనేవి అంగీకరించవద్దు. మీరు కార్యాలయంలో ఎవరితోనూ అనవసరమైన వాదనలకు దిగాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అంతేకాదు, vrushabha rasi phalalu రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మీ భవిష్యత్తు భద్రత గురించి మీరు ఆందోళన అనేది చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, స్థానికులు ప్రతిరోజు కూడా తలపైన కుంకుమ తిలకం పెట్టుకోవడం, తులసి మొక్కకు నీరు సమర్పించడం మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం. దీంతో మీ జీవితంలో ప్రతికూలత అనేది తొలగిపోయి ప్రతి పనిలోనూ కూడా విజయం అయితే చేకూరుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం అన్నీ కూడా చెబుతుంది. మీరు డబ్బు సంపాదించడం సవాలుగా భావిస్తారు. మీరు మీ జీవితంలో ఆర్థికపరమైన అడ్డంకులు అలాగే ఉంటాయి. మీరు ఫలితాలను పొందుతారు కానీ ఆలస్యం కూడా ఉంటుంది. ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశాలు ఉన్నాయి మరియు మీ యొక్క ఆదాయం కూడా తగ్గుముఖం పడుతుంది. మీరు ఈ సంవత్సరం మీ యొక్క ఖర్చులను బడ్జెట్ చేసినట్లయితే మేలు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం వృషభ రాశి వారికి పెట్టుబడికి అయితే మంచిది కాదు. ప్రణాళిక లేని పెట్టుబడి మీకు హానికరం. వృషభ రాశి ఆర్థిక జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు వ్యాపార భాగస్వామితో బాధపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదండి, ఈ రాశి వారికి ముఖ్యంగా లక్ష్యాల మీద ప్రయోజనాలపైన దృష్టి పెడితే మేలు జరుగుతుంది. వృషభ రాశి ఆర్థిక వార్షిక జాతకం గురించి చూసుకున్నట్లయితే మీరు కొన్ని ముఖ్యమైన సమాచారాలని స్వీకరిస్తారు. వ్యాపారం చక్కగా అనుకూలంగా మారుతుంది. మీరు ఎంత ఏకాగ్రతతో ఉంటే మీరు మంచి ఫలితాలను పొందుతారు. కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మీ సంపద ఆకస్మిక పెరుగుదల కూడా ఉండవచ్చు. మీరు విదేశాలలో వ్యాపారం చేయడానికి అనేకమైనటువంటి అవకాశాలను కూడా ఈ సమయంలో పొందే అవకాశం అయితే ఉంటుంది. మీరు మీ యొక్క మునుపటి రుణాలన్నింటినీ కూడా తిరిగి చెల్లించగలుగుతారు. కష్టపడితే విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు నిజం అయితే మాత్రమే అదృష్టం మీకు మద్దతునిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు చివరిలో మీ జన్మ చార్ట్లో మీ యొక్క వృషభ రాశి నుండి రాహు మరియు కేతువుల సంచారం మీకు శుభప్రదమైనటువంటి జీవితం అయితే కాదు, కనుక జాగ్రత్త పడాలి. వృషభ రాశి ఆరోగ్య జాతకం ప్రకారం మీ జీవితంలో చాలా హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. మీ మీరు ప్రణాళిక ప్రకారం పనులు అయితే జరగవు. మార్పులు అధికంగా నష్టాలకు కూడా దారితీయవచ్చు. ఆర్థిక పరిమితులతో పాటు మీ యొక్క వ్యాపార భాగస్వామిని ద్వారా మోసనం చేసే బలమైన అవకాశం కూడా కలిగి ఉంటారు. ఆస్తిని కొనుగోలు చేసినా సరే లేదా విక్రయించినా సరే భారీ ఆర్థిక నష్టాలు అనేవి ఆశించబడతాయి. చూశారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ విధంగా ఉంటాయి. క్లియర్గా మనం ఇప్పుడు వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం.
వృషభ రాశి కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చూసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ఏ పని కూడా అందమైన అలసట ఎరుగక ఓపికతో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా చేయగలుగుతారు. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతూ ఉంది. ధన సంపాదన విషయంలో అయితే మీరు చాలా అదృష్టవంతులు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. ఏదైనా సరే వీరు కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశి వారు మీ కుటుంబంలో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి.
Thank you for watching.